నమస్తే, welcome to Clue Today News. ABVP ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం. ఆమనగల్లు రాజీవ్ గాంధీ చౌరస్తాలో రాష్ట్రంలో పెండింగ్ ఉన్నటువంటి 7,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ను విడుదల చేయాలని ఆమనగల్లు ఏబీవీపీ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోరటి భరత్ మాట్లాడుతూ 7,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. మరియు మెగా డిఎస్సిని ప్రకటించాలని, అలాగే ఫీజు నియంత్రణ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు లండం మల్లేష్, ఏబీవీపీ నాయకులు ఎడవల్లి అంజీ, చిన్నంచెట్టి మల్లేష్, గండికోట విజయ్, సిద్ధు ప్రసాద్, ఠాగూర్, చరణ్, రాకేష్, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా? Student power! Student power!
పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. ఇదమ్మి రాజ్యం, ఇదమ్మి రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం, ఇదమ్మి పాలన, ఇదమ్మి పాలన,
దొంగల పాలన, దోపిడీ పాలన.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన.
వీడియో పెట్టి దగ్గర మన వచ్చేసినటువంటి అందరికి కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరపు నుంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆమన్గల్ రాజీవ్ గాంధీ చౌరస్తాలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం దిష్టి బొమ్మ దానం చేయడం జరిగింది. ఈ దానం చేయడానికి ముఖ్య కారణం ఏమిరా అనంటే, విద్యార్థులకు స్కాలర్షిప్లు అందక, విద్యార్థులకు సరైనటువంటి వసతులు లేక, భవనాల వసతులు లేక, విద్యా వ్యవస్థను కూడా మొత్తం కూడా విధ్వంసం చేసిన ప్రభుత్వాలే తెలంగాణ వస్తే విద్యార్థులు ఏదో బాగుపడతారు అనుకున్నాం. కానీ ఈ రోజు ఏ ప్రభుత్వం వచ్చినా గానీ విద్యార్థులను పట్టించుకునే నాదులు లేడనేటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఏబీవీపీ ఆధ్వర్యంలో ఆమన్గల్ రాజీవ్ చౌరస్తాలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మను దహనం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలిపి మా యొక్క విద్యార్థుల యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.